అలాగే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని అభివృద్ధి కోరుతున్న వాళ్ళందరూ కూడా ఒక విజనరీగానే చూస్తున్నారు. ఆయన చాలా యాంబిషియస్గానే చెప్తున్నారు అన్నీ కూడాను. P four అనే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ అనేది, పీపుల్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ అనేది మొదట్లో చాలామంది అపహాస్యం చేశారు. కానీ ఒకటి మన మన ఆంధ్రప్రదేశ్ చూసినట్లయితే పెద్ద పెద్ద పరిశ్రమలే లేవు, మనకి సంపద రావాలని పరిశ్రమలు లేవు. అలాంటప్పుడు ప్రజల భాగస్వామ్యం ఉంటే తప్ప ఈ కార్యక్రమం ఏమీ జరగవు. అంచేత కొంత సాక్రిఫైస్తోనే ముందుకు రావాలి. మనం ఒక చిన్న చిన్న ఇల్లు కట్టాలంటేనే రెండేళ్ళు మూడేళ్ళు పడుతుంది. అలాంటి రాష్ట్రంలో ఒక రాజధాని నిర్మించాలి, అది కూడా సింగపూర్ లెవెల్లో మనం రాజధాని నిర్మించాలంటే కొంత టైం పడుతుంది. అందులో అనుకోకుండా మధ్యలో చేద్దాం వల్ల మొదటి ఐదు సంవత్సరాలు ఏం చేయలేకపోయారు, చాలా ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది ఇంకేం చేస్తారు అన్నట్లుగా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చాలా ప్లానింగ్ కావాలి, దానికి వనరులు కూడా కావాలి. పీపుల్ పార్ట్నర్షిప్ ఉంటేనే అవుతుంది. కొద్ది ఆశావహ దృక్పథంతోనే చేయాలి. ఇక్కడ ల్యాండ్ పూలింగ్ విషయం తీసినట్లయితే ఎలాగే ఎలాగైతే పీ ఫోర్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉందో ఆ రంగాన్ని ఇక్కడ దీంట్లో కూడా ఉంటేనే అవి మనం కోరుకున్న గొప్ప రాజధాని వస్తుంది. అంచేత సెకండ్ ఈ ఫేజ్ ఆఫ్ ల్యాండ్ పూలింగ్ అవసరమా అంటే అవసరమే. ఎందుకంటే కింద లా కింద తీ కిందసారి తీసుకున్నటువంటి ఫస్ట్ పేజీలో చాలా కొద్ది మేలే, చాలా విషన్ ఉంది. ఒక మరి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావాలనుకుంటున్నారు. ఇంకా అది చాలా వరకు ఎంత ఎంతటి దూరం అయినందరికీ ఎంఓయూలు అయినా అయ్యాయి, అవుతున్నాయి. అలాంటప్పుడు అక్కడ ఒక ఒక స్థలం కనబడితే తప్ప, ఉంటే తప్ప, ఒక హామీ ఉంటే తప్ప ఈ ప్లానింగ్ ఉండదు. అందుకోసం second pooling phase of pooling కూడా ఇప్పుడే చే ల్యాండ్ పూలింగ్ చేయాల్సి వస్తుంది. అది నాకు అడిగితే మాత్రం సెకండ్ ఫేజ్ సంబంధించిన ల్యాండ్ పూలింగ్ కూడా అవసరమే నేను అనుకుంటున్నాను. మరి ఇంతకుముందు మన రైతు సోదరులు మరి ఫస్ట్ డే కావలేదు, సెకండ్ డే అంటే, కానీ విజన్గా ఉన్నప్పుడు మాత్రం ఉండాలి. కొంత సాక్రిఫైస్ చేయాలి. మన శ్రీశ్రీ అంటారు, మహాకవి శ్రీశ్రీ, నేను సైతం ప్రపంచానికి సభ్యులుగా ఆహుతి ఇచ్చానట్లుగా ఆ సాక్రిఫైస్తో ఆంధ్ర ప్రజలు ముందుకు వస్తే తప్ప మనం కోరుకున్నటువంటి భవ్యమైన రాష్ట్రం ఏర్పడదు. అంచేత కొద్ది ముందు వెనకైనా సరే సెకండ్ మళ్ళీ వస్తారా ఈ ఐదేళ్ళతోనైనా ఎవరికైనా అంటే ఆశావాద దృక్పథంతో వెళ్ళాలి మనం. వస్తుంది అని ఆశిద్దాం. ఎందుకనే మనందరం కూడా ఒక మంచి రాష్ట్రాన్ని కోరుతున్నాం మనం. అంచేత అభివృద్ధి చెంది అభివృద్ధికరమైన రాష్ట్రాన్ని కోరుతున్నాం కనుక దానికి విజన్ కావాలి. ఆ విజన్తో మాత్రం నా దృష్టిలో మాత్రం సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ కూడా అవసరమే. అప్పుడే ప్లానింగ్ సరిగ్గా ఉంటుందని అనుకో. నాకు అసలు ల్యాండ్ లేకుండా ఏం ప్లాన్ చేస్తారు? ఇప్పుడు ఉన్నవి చేయొచ్చు కదా ఇప్పుడు అని అంటున్నారు. ఇంత ఉన్నవి చేయొచ్చు, కానీ ఇంకా విజన్తో ఉంది కనుక చేయడం అవసరం. దానికోసం సెకండ్ ఫేజ్ కావాలి. మనం ఏదో వెంటనే రిజల్ట్స్ మాత్రం రావు, కోరికలు నిదానంగా వస్తాయని నా ఉద్దేశం. Thank you very much.
Thank you doctor గారు. అనుమోలు గాంధీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. గాంధీ గారు.